అందరికి నమస్కారం. మీరు చూస్తున్న LG TV, నా పేరు పవన్ కుమార్. ఈరోజు హైదరాబాద్లోని టీడీపీ ఆఫీస్ రావడం జరిగింది. మనతో పాటు టీడీపీ అగ్రనేత, నిజంగా సీనియర్ నాయకురాలు షకీలారెడ్డి మనతో పాటు ఉండడం జరిగింది. వారితో మాట ముచ్చట ఫేస్ టు ఫేస్ ఎక్స్క్లూజివ్గా మాట్లాడడం జరుగుతుంది. Hi madam.
నమస్తే అండి.
సీనియర్ ఎన్టీఆర్ నాయకులు ఎవరైతే స్థాపించారు టీడీపీ పార్టీని, సో అదే పార్టీ నుంచి వచ్చినటువంటి రేవంత్ రెడ్డి కానీ, సీతక్క కానీ, మన మాజీ ముఖ్యమంత్రి మన కేసీఆర్ కానీ, వీళ్ళంతా కూడా మన టీడీపీ పార్టీ నుంచి పార్టీ నేర్చుకుని వచ్చిన వాళ్ళు. సో దీన్ని మీరు ఎలా చూస్తారు మేడం?
నేను ఖచ్చితంగానండి, మేము చాలా గర్వంగా చెప్తాము. ఎందుకంటే ఏ పార్టీలోకి వెళ్ళా ఎక్కడికి వెళ్ళినా దేశ విదేశాల్లో ఏ అగ్రస్థానంగా ఒక వ్యాపార వ్యవహారాల్లో ఉన్నా రాజకీయాల్లో ఉన్నా తెలుగుదేశం పార్టీ యొక్క బ్రాండ్ అనేది ఎక్కడైనా కనబడుతుంది. కేసీఆర్ గారు కూడా తెలుగుదేశం పార్టీలో ఎన్టీ రామారావు గారి దగ్గర ఓనామాలు నేర్చుకొని, రేవంత్ రెడ్డి గారు కూడా చంద్రబాబు నాయుడు గారు శిష్యుడిగా ఉండి చంద్రబాబు నాయుడు గారు నేర్చుకొని, సీతక్క కూడా మా దగ్గర ఒక పట్టభద్రురాలు అయ్యి లేకపోతే ఒక రాజకీయ మెలకువలు నేర్చుకొని ఈ రోజు మాత్రం వేరే పార్టీలో ఉన్నా కూడా కానీ వాళ్ళు ఎప్పుడన్నా సరే వాళ్ళ మూలం ఏదంటే తెలుగుదేశం పార్టీ అని ఈ రోజు కూడా చెప్తున్నారు. కాబట్టి ఇటువంటి నాయకులందరూ ఎక్కడున్నా కూడా కానీ తెలుగుదేశం పార్టీ వాళ్ళకి ఇచ్చిన స్థానం, తెలుగుదేశం పార్టీ వేసిన పునాది వాళ్ళు ఎప్పుడు మర్చిపోరు. ఈ రోజు వాళ్ళ పరిస్థితుల్లో ఉన్నందుకు మేమందరం హర్షిస్తున్నాం, ఆనందిస్తున్నాం.
మేడం, ఈ రోజు 43వ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ఇప్పటికీ తెలంగాణలో ప్రతి ఊళ్ళో నీలి జెండా ఎగురుతుంది మేడం, పచ్చ జెండా ఎగురుతుంది. అంటే దానికి కారణం నిజంగా ఎలా హ్యాపీ ఫీల్ అవుతున్నారు మేడం?
ఇది అండి, అన్న ఎన్టీ రామారావు గారు ఏ ముహూర్తాన పార్టీ పెట్టారో తెలియదు కానీ ఈరోజు స్వచ్ఛందంగా నాలుగు కూడల్లో ఎక్కడ చూసినా కూడా కానీ పచ్చ జెండా దగదగలాడుతూ ఉంటుంది. ఎందుకంటే ఈ కళకళలాడుతున్న పచ్చ జెండాను చూస్తే ప్రతి ఒక్కరు ఓ ఈ తెలుగుదేశం పార్టీ అన్న ఎన్టీ రామారావు గారు పెట్టిన పార్టీ కాబట్టి ఈరోజు ఏ ఊర్లో ఏ మారుమూలలో పోయినా మీరు ఎక్కడ చూసినా కూడా కానీ ఇంకా జెండా పాతి ఎన్టీ రామారావు విగ్రహానికి కానీ లేకపోతే తెలుగుదేశం పార్టీ దిమ్మెకు కానీ ఈరోజు పూజలు చేసే పరిస్థితి ఉన్నారు. కాబట్టి మొత్తం ఆంధ్ర రాష్ట్రం తెలుగు వాళ్ళు విడిపోయినా కూడా కానీ మేమందరం ఒకటే అన్న విధంగా తెలుగుదేశం పార్టీ జెండా కింద మేమందరం ఒక్కటే. ఎప్పుడైనా తెలుగుదేశం పార్టీకి ఎప్పుడైనా కూడా కానీ ఇదే స్థానం ఉంటుంది, ఇదే సపోర్ట్ ఉంటుంది, ఇదే విలువ ఉంటుంది అని చెప్పి నేను చెప్తున్నాను. ఈ రోజు క్యాడర్ బేస్డ్ పార్టీ, ఎంతో మంది పార్టీలు మారచ్చు, ఎంతో మంది అటు ఇటు పోవచ్చు, కానీ తెలుగుదేశం పార్టీలో ఉన్న క్యాడర్ నికాసైన 24 క్యారెట్ల మేలైన బంగారం కాబట్టి అందరు తెలుగుదేశం పార్టీకి ఎప్పటికైనా చచ్చేంత వరకు వాళ్ళు చచ్చినా వాళ్ళ మీద కండువా, ఎల్లో కండువా కప్పాలనే ఉద్దేశంతో చాలా మంది ఉన్నారు. కాబట్టి అటువంటి వాళ్ళు ఉండడం మాలాంటి వాళ్ళకి చంద్రబాబు నాయుడు గారికి అత్యంత బలం అండి.
మేడం, ఎందుకనే 20 సంవత్సరాల నుంచి తెలంగాణలో మన తెలుగుదేశం పార్టీ లేదు, అయినా కూడా ఇంత అభిమానం ఎలా అనుకుంటున్నారు మేడం? ఎలా సాధ్యమని అనుకుంటున్నారు?
రాజకీయ పరిస్థితుల మార్పు మూలంగా అనుకోని విధంగా రాష్ట్రం విడిపోయింది కాబట్టి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు గత్యంతరం లేని స్థితిలో అక్కడ ఉండాలి, ఒక ముఖ్యమంత్రిగా ఉండాలి. కాబట్టి ఆ 14, 19 ఎలక్షన్స్ లో ఆయన ముఖ్యమంత్రిగా లోటు బడ్జెట్తో రాష్ట్రం ఫామ్ అయింది కాబట్టి ఆ రాష్ట్రం యొక్క దిశానిర్దేశం చేసుకుంటూ దేశం చరిత్ర పుటలో అది ఉన్నత స్థాయిలో నిలవాలన్న ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు గారు కష్టపడడం జరిగింది. మా దురదృష్టవశాత్తు 2019 నుంచి 24 వరకు మేము ఎలక్షన్స్ పోగొట్టుకోవడం జరిగింది. ఎలక్షన్స్ పోగొట్టుకోవడం జరిగిందంటే రాష్ట్రం అంధకారంలో అయిపోయింది కాబట్టి ఆ రాష్ట్రంలో మళ్ళీ ఒక అపోజిషన్ లీడర్గా ఆయన మళ్ళీ కష్టపడాల్సి వచ్చారు. కాబట్టి ఆ 10 ఏళ్ళు అక్కడ అయిపోయినా 2024లో మళ్ళీ ఎలక్షన్స్లో ఆయన గెలిచి మళ్ళీ బయటకు వచ్చినా కూడా వాళ్ళు చేసిన అప్పులు, వాళ్ళు చేసిన అరాచకం అవన్నీ గాల్లో పెట్టడానికి మళ్ళీ కష్టపడుతున్నారు. కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో ఇంతమంది ఇక్కడున్నా కూడా కానీ రాష్ట్రంలో 20 ఏళ్ళ నుంచి ఏమీ లేదని చెప్పడానికి లేదండి. ఎందుకంటే రాష్ట్రంలో ప్రతి చోట తెలుగుదేశం పార్టీ యొక్క జెండా ఎక్కడైనా సరే నాలుగు కూడల్లో. ఈరోజు నేను క్లియర్గా చెప్పగలుగుతాను, బీఆర్ఎస్ పార్టీకి జెండా కట్టేవాళ్ళు ఉండరు, వేరే పార్టీకి జెండాలు కట్టేవాళ్ళు ఎవరో కూలోళ్ళని పెట్టుకొని తీసుకొచ్చి జెండాలు కట్టే పరిస్థితి ఉంటుంది. తెలుగుదేశం పార్టీకి స్వచ్ఛందంగా 90 ఏళ్ల ముసలోడైనా వచ్చి నుంచొని ఒక జెండా అయినా కట్టించి వెళ్తాడే కానీ ఏ పరిస్థితిలో తెలుగుదేశం పార్టీ తెలంగాణలో చాలా స్ట్రాంగ్గా ఉంది, చాలా ఇదిగా ఉంది. కొన్ని పరిస్థితులు అనుకోని పరిస్థితులుగా చంద్రబాబు నాయుడు గారు లేకపోవడం వలన సరైన నాయకత్వంతో లోటు ఉండడం మూలంగా మాకు ఈరోజు కొంచెం స్తబ్దత రావడం కరెక్టే. కాకపోతే అంత మాత్రానికి తెలుగుదేశం పార్టీ లేదని చెప్పడం చాలా బాధాకరం. ఖచ్చితంగా ఇప్పుడు రాబోయే ఎలక్షన్స్ లో తెలుగుదేశం జెండా రెపరెపలాడుతుంది, తెలుగుదేశం పార్టీ పూర్వ వైభవం వస్తుంది. తెలంగాణలో కూడా మేము తెలుగుదేశం పార్టీ మళ్ళీ గవర్నమెంట్ ఫామ్ చేస్తుంది with coalition with other parties.
Madam, ఇప్పుడు చంద్రబాబు నాయుడిని ఫ్యూచర్లో మనము పిఎం చూసే అవకాశాలు ఉన్నాయంటారు మేడం?
అంటే గతంలో మీరు ఒకసారి చరిత్ర తిరగజేసుకుంటే ఎన్డీఏ ప్రభుత్వంలో ఆయనకి ముఖ్య ప్రధానమంత్రి పరిస్థితి పొజిషన్ వచ్చినా కూడా ఆయన తీసుకోలేదు. ఎందుకంటే ఆయనకి ఆయన రాష్ట్రం మీద మమకారము మక్కువ ఎక్కువ. ఆ రాష్ట్రంలో వాళ్ళు బాగుండాలి, సుభిక్షంగా ఉండాలి, తెలుగు వాళ్ళు బాగుండాలి, తెలుగు వాళ్ళు అభివృద్ధి కావాలని చెప్పేసి ఈరోజు IT రంగంలో ఇంత అభివృద్ధి చేసి ఈరోజు దేశ విదేశాల్లో ఎక్కడ పోయినా కూడా కానీ, ఎందుకంటే మొన్న చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయినప్పుడు స్వచ్ఛందంగా బయటకు వచ్చిందంటే IT మూలంగానే వాళ్ళందరూ లబ్ధి పొందారు కాబట్టి వచ్చారు. కాబట్టి ఈరోజు తెలుగుదేశం పార్టీకి ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు ప్రధానమంత్రి అయ్యే అవకాశం గతంలో ఎప్పుడో వచ్చింది, కానీ అటువంటిది ఆయనకి ఆలోచన కూడా లేదు. ఆయనకి రాష్ట్రం సుభిక్షంగా ఉండాలి, తెలుగు వాళ్ళు బాగుండాలి, తెలుగు వాళ్ళు అభివృద్ధి చెందాలి, ఇంకా దేశంలో నంబర్ 1 స్థానంలో ఉండాలనే ఉద్దేశం ఉంది. వస్తే మాత్రం పరిస్థితులు బట్టి చెప్పలేము.
మేడం, ఎలక్షన్ ప్రచారంలో సూపర్ 6 పథకాలన్నీ నిజంగా ప్రతి గడప గడప తీసుకెళ్లారు. ఇప్పుడు నిజంగా కుటుంబం వచ్చి ఇంచుమించు 10 నెలలు అవుతుంది మేడం. సో ఆ సూపర్ 6 పథకాలు ఇంప్లిమెంట్ అయిందని మీరు అనుకుంటున్నారా?
ఏమంటే సూపర్ 6 పథకాలు ఇంప్లిమెంట్ చేసే టైం ఖచ్చితంగా ఒకటి వన్ బై వన్ ఇంప్లిమెంట్ చేస్తూనే ఉన్నారు చంద్రబాబు నాయుడు గారు. చంద్రబాబు నాయుడు ఒక విజనరీ లీడర్ కాబట్టి ఆయనకున్న అవగాహన ప్రకారంగా, ఆయనకున్న ఆలోచనల ప్రకారంగా, ఆయన ముందు చూపుతోనే ఆయన ఈ సూపర్ 6 అనౌన్స్ చేయడం జరిగింది. కాకపోతే రాష్ట్రము లోటు బడ్జెట్ కాదు, ఇంకా వర్స్ట్ బడ్జెట్ అని చెప్పేసి ఈరోజు అక్కడ డబ్బులు లేకుండా ఖాళీ హుండీ చేతిలో పెట్టారు. మీకందరికీ ఒక పర్సనల్ క్వశ్చన్ నేను అడుగుతాను. మీరందరూ నేనైనా మీరైనా జేబులో ఒక 1000 రూపాయలు లేకపోతే మీరు బయటికి వెళ్ళగలుగుతారా? వెళ్ళలేరు. కుటుంబం నడపగలుగుతారా? నడపలేరు. అలాంటిది లోటు బడ్జెట్ ఉంది, అప్పుల పాలైపోయి రాష్ట్రంలో రూపాయి లేకుండా ఆయన పరిస్థితిలో ఆయన ముఖ్యమంత్రి అయినప్పుడు పార్టీని నడపాలంటే ఎంత కష్టము. ఉద్యోగాలు ఇవ్వాలి, వాళ్ళ జీతాలు ఇవ్వాలి, అలాగే వాళ్ళకందరికీ మహిళలకి ఇవ్వాల్సినవన్నీ ఇవ్వాలి, అలాగే వాళ్ళకందరికీ రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇవ్వాలి, అలాగే డెవలప్మెంట్ యాక్టివిటీస్ ఇవ్వాలి. సో అలాంటివన్నీ ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా బాబు గారు అనుకున్న సూపర్ 6 ఖచ్చితంగా సక్సెస్ చేస్తాము. ఆల్రెడీ కొన్ని స్కీమ్స్ ఇంప్లిమెంటేషన్స్ లో ఉన్నాయి కాబట్టి ఇంక రెస్ట్ ఆఫ్ థింగ్స్ అది పార్షియల్ గా ఇంప్లిమెంటేషన్ లోకి తీసుకొస్తారు. చెప్పిన మాట అసలు వెన్ను చూపకుండా ఆయన ప్రతి ఒక్క స్కీమ్ ప్రజల్లోకి తీసుకొచ్చే సక్సెస్ఫుల్ చేస్తారని మాకందరికీ చాలా గాఢ నమ్మకం అండి.
మేడం, మీ కూటమిలో ఉన్నటువంటి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి గురించి జగన్మోహన్ రెడ్డి కార్పొరేటర్కి ఎక్కువ, ఎమ్మెల్యేకి తక్కువ అనే మాటలు హాట్గా విమర్శించాడు. దాని గురించి మీరు ఏమంటారు మేడం?
జగన్మోహన్ రెడ్డి గారు అది ఇంటికే పరిమితమైన నాయకుడు, ప్రజా మనిషి కాదు. ప్రజల్లో ఉన్న పల్స్ ఏంటో తెలియదు. ఒక హుందాగా ప్రవర్తించాలి. ఎందుకంటే ఆయన మాజీ ముఖ్యమంత్రి, ఎదుటి ఉన్న నాయకుడికి ఈయన డిప్యూటీ సీఎం కాబట్టి మాట్లాడేటప్పుడు మాత్రం కొంచెం హుందాగా, కొంచెం వెరీ హంబుల్గా మాట్లాడాల్సిన అవసరం ఉంటుంది. ఇలాంటివన్నీ అసలు బేసికల్గా it's not appreciatable because it's really shame on the part of that kind of leaders.
Madam, Jaganmohan Reddy గారు అసెంబ్లీకి అంటే ధైర్యం లేకనా, దమ్ము లేకనా, లేకుంటే సిబిఎన్ గా చూసి భయపడా అసెంబ్లీకి ఎందుకు రావట్లేదు మేడం?
అదే అండి, ఇప్పుడు మనకు పరిస్థితి అర్థమైపోతుంది. ఎందుకంటే భయం ఉంది కాబట్టి ఆయన అసెంబ్లీకి రావట్లేదు. ఎందుకంటారా, ఆయన చేసిన అకృత్యాలన్నీ బయటకు వస్తాయి, అదే ఆయనకి రిపీట్ అవుతాయి ఏమో. కాకపోతే తెలుగుదేశం పార్టీలో అటువంటి ఆనవాయితీ లేదు, అయినా కూడా అటువంటి రిపీట్ అవుతాయి ఏమో అనే ఉద్దేశంతో ఆయన భయపడుతూ రావట్లేదు. స్వచ్ఛందంగా మీరు రండి, మీ వాదం మీ అపోజిషన్ లీడర్గా మీరు వినిపించండి, మీరు వచ్చి మీ ఏమైనా సజెషన్స్ ఇవ్వండి. తెలుగుదేశం పార్టీలో మీలాగా రౌడీజం అయితే ఉండదు, అలాంటి అరాచకాలు ఏమి జరగవు. సుభిక్షంగా చంద్రబాబు నాయుడు గారే మీకు మంచిగా చూసుకొని మీకు మాట్లాడే అవకాశం అసెంబ్లీలో అయితే ఇస్తారు. అంత క్రమశిక్షణ గల పార్టీ, అంత open minded party Telugu Desam party.
Madam, Jaganmohan Reddy why not 175 అని చెప్పిన వ్యక్తి తిప్పి కొడితే 11 మంది ఎమ్మెల్యేతో గెలిచారు. సో ఇంకా కొన్ని రోజులు రానున్న రోజుల్లో 11 మంది ఉంటారా, లేకుంటే చివరికి ఒకటే మిగులుతారు మేడం?
అంటే ఆల్రెడీ చాలా మంది ఇప్పుడు ఉన్నాళ్ళు కూడా చాలా మంది వెళ్ళిపోతున్నారని వార్తల్లో చూస్తున్నాము. ఉన్నాళ్ళు కూడా ఎవరు జగన్మోహన్ రెడ్డి గారితో యాక్సెస్ లేరు. కాబట్టి వన్ కూడా జగన్మోహన్ రెడ్డి గారు పునరాలోచనకు వస్తారు, నేను పోవాలనా వద్దా, నేను ఈ పార్టీలో ఉండానా లేదా అనేది. 175 నుంచి 11కి వచ్చింది. 11 నుంచి 1 కొట్టేస్తే కూడా 1గా మిగులుతారో లేకపోతే 0గా ఉంటారో అని తొందరలో తెలిసింది.
మేడం, ఎందుకని అధికారంలో ఉన్నది టీడీపీ పార్టీ, అలాంటప్పుడు బాలయ్యబాబుకి ఎందుకని ఒక మినిస్టర్ ఇవ్వట్లేదు మేడం?
ఏమండి, బాలయ్య బాబు గారికి మినిస్ట్రీ ఇవ్వడం అనేది అది అంతర్గత విషయం అండి. చంద్రబాబు నాయుడు గారు అన్ని ఆలోచించుకొని ఎవరికి ఎక్కడ ఏ స్థానం ఇవ్వాలనేది ఆయన నిర్ణయించుకునే అధికారం ఆయనకు ఉంటుంది. అవకాశం బట్టి అందరికీ అన్ని అవకాశాలు ఇస్తారు. దానికి మించి అసలు బాలయ్య బాబు గారు యాక్చువల్గా ఆయన ప్రజా మనిషి, ఆల్రెడీ ఒక యాక్టర్గా ఎన్టీ రామారావు కొడుకుగా ఎంతో ఎంతో ఎత్తుకు ఎదిగిపోయిన మనిషి. ఆయన మినిస్ట్రీ ఒక లెక్క కాదు, ఆయన ఇచ్చినా ఇవ్వకపోయినా కూడా ప్రజల మనిషి, తెలుగుదేశం పార్టీ గుండె ఆయన.
మేడం, మీ కూటమి నుంచి ఎవరు విమర్శించినా వాళ్ళు జైలు పాలవుతారు. మీరు చూసి పోసాని కానీ, వల్లభనేని వంశీ కానీ వీళ్ళందరూ జైలు పాలు అవుతారు. కొంతమంది భయపడి హాస్పిటల్ కూడా వెళ్ళిపోతారు, కొడాలి నాని కానీ. సో వాళ్ళ గురించి మీరు ఏం చెప్తారు మేడం?
ఇప్పుడు మనం ఒక చోటు ఉన్నాము, ఒక తప్పు చేస్తే భయపడతాము, తప్పు చేయకపోతే ఎందుకు భయపడతాము? నీకు అవకాశం వచ్చినప్పుడు నువ్వు హద్దు మీరి ప్రవర్తించి ఇష్టం వచ్చినట్టు మాట్లాడి ఇంట్లో ఆడవాళ్ళని కూడా హేళన చేస్తే పరిస్థితి శిక్షార్హులు మీరు అందరూ అంతే. శిక్ష తప్పదు ఎవరికన్నా కూడా. కానీ ఒక హుందా రాజకీయాల్లో ప్రజాస్వామ్యంలో గౌరవం ఇచ్చి తీసుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరికి ఉంటుంది. అలాంటిది మీరు ఇష్టం వచ్చేట్టు మాట్లాడి మేమేం చేయలేము, మేము మాట్లాడలేదు, ఎవడో మాట్లాడమంటే అంటే ఎవడో గడ్డి తినమంటే మీరు గడ్డి తింటారా? తినరు కదా. మీకు ముందు వెనక ఆలోచన, మీకు కుటుంబాలు ఉన్నాయి. మీరు ఆడవాళ్ళని సైతం మీరు లెక్క చేయకుండా బజార్ పాలు చేసి రచ్చకు లాగినప్పుడు almost you deserve all these things.
So ఇది అండి పరిస్థితి. ఆంధ్రప్రదేశ్లో ప్రజలందరూ సుఖశాంతులతో ఉన్నారని సో నిజంగా మన షకీలారెడ్డి మేడం మన ద్వారా చెప్పడం జరిగింది. సో చూస్తూనే ఉండండి LG TV.